బెల్లం పొంగనాల్ని పాకం లేకుండా చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకే గ్లాసు మెజర్మెంట్స్ చూపిస్తున్నాను, తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందు రోజునైతే రెండు గ్లాసుల వరకు రైస్ని నానబెట్టుకోవాలి. మార్నింగ్ అందులో వాటర్ మొత్తం డ్రై అవుట్ చేసి ఒక జల్లెలోకి రైస్ని తీసి ఇలా పక్కన పెట్టుకోండి. ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నారో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బెల్లం తురుముని, పావు గ్లాసు వరకు వాటర్ని వేసుకొని బెల్లం మొత్తం కరిగే విధంగా కరిగించుకొని పక్కన పెట్టుకోండి. ఒక కడాయిలోకి కొద్దిగా నెయ్యి అలానే కప్పు వరకు కొబ్బరి ముక్కలను కూడా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి బియ్యాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. అలానే కరిగించుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసుకొని ఇంకోసారి బ్లెండ్ చేసి ఒక బౌల్లోకి మొత్తంగా తీసుకోండి. ఇందులోకి వేయించుకున్న కొబ్బరి ముక్కల్ని, టూ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని, టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని, వన్ టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని వేసి అడుగు నుంచి బాగా కలిపి మూత పెట్టేసి మూడు గంటలు పక్కన పెట్టుకోండి. త్రీ అవర్స్ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసి బాగా కలుపుకొని ఆయిల్ బాగా కాగాక ఇందులోకి ఒక గరిటె వరకు బ్యాటర్ని వేసుకోవాలి. వెంటనే టర్న్ చేయొద్దు, పైకి కాస్త ఇలా ఆయిల్ని వేసుకుంటూ రెండు వైపులు మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసుకుని పక్కన తీసుకోండి. ఇంతే అండి, ఎంతో టేస్టీ పొంగనాలు రెడీ.